రకరకాల అపోహలు, రకరకాల అనుమానాలు ఇప్పుడు మాట్లాడినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఇతర అతి ముఖ్యమైన నాయకుల్లో మమ్మల్ని అందరినీ పోలంరెడ్డి సీనన్న కానీ దినేష్ కానీ బాగా చూసుకున్నారు, కన్నబిడ్డల్లాగా చూసుకున్నారు. కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో మాతోటి ఉన్నారు. మరి ప్రశాంతి మేడం గారు, విపిఆర్ గారు మమ్మల్ని అదేవిధంగా చూసుకోవాలా, చూసుకుంటా లేదని మీరు మాట్లాడినటువంటి నాయకులు కావచ్చు, ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరిలో ఒక అనుమానము, అపోహ, లేదంటే ఇంకోటి. ఈ సందర్భంగా అతి దగ్గరగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దగ్గరగా చూసినటువంటి ఒక వ్యక్తిగా, వారితో ప్రయాణం చేసే ఒక వ్యక్తిగా ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా. ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణకర్తలలో అతి ముఖ్యమైన 5 మందిలో నేను ఒకడిని. 5 మంది జిల్లా మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణకర్తలు నేను ఒకడిని. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అతి ముఖ్యమైన మంత్రులందరూ పేరు పెట్టి ఏం రూప్ ఏం రూప్ అని చెప్పి పిలిచేటటువంటి చనువు, స్వతంత్రం, అంత స్థాయి ఉంది నాకు ఆ పార్టీలో. గొప్పగా చెప్పడం కాదు, వాస్తవం చెప్తున్నా. ఈనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి వెనక నడిచేదానికి అంతటి దాదాపు 15 సంవత్సరాల కష్టం చేసి ఈ పార్టీలో అందరితో అంత సత్సంబంధాలు కలిగి ఉండి కూడా వారన్నింటినీ వదిలివేసి వీరితో ప్రయాణం చేసి నేను వచ్చానంటేనే అదొక్కటి నిదర్శనం కింద తీసుకోమని అడుగుతున్నాను. ఇంతకంటే నేనేమి చెప్పదలుచుకోలేదు. ఇప్పటి వరకు గత అనేక సంవత్సరాలుగా మిమ్మల్ని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న కానీ, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కానీ ఏ విధంగా కన్నబిడ్డల్లా చూసుకున్నారో అంతకంటే మిన్నగా మిమ్మల్ని ప్రభాకర్న కానీ, పార్లమెంటుకు పోటీ చేస్తున్న ప్రభాకర్న కానీ, మీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న ప్రశాంతి మేడం కానీ కన్న బిడ్డల్లాగా చూసుకుంటుందని చెప్పి దానికి చక్కటి ఉదాహరణ నేనే అని చెప్పి చాలామంది పోయి చెప్పారు ప్రభాకర్కి.
సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో నేను రాజకీయాలకు వచ్చింది పదవుల కోసం కాదు. కేవలం నేను పుట్టిన గడ్డ, మా నాన్నగారు ఏ విధంగా అయితే ఈ రాజకీయాలకి నేను పుట్టిన గడ్డకి ఏదైతే సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ఏ విధంగా అయితే ఆయన రాజకీయాలకు వచ్చారో ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా అదే కొనసాగించడానికి నేను రాజకీయాలకు వచ్చాను. నాకు పదవులున్నా లేకపోయినా నాలో ఉన్న పోరాట స్ఫూర్తిని ఎవరు కూడా తీలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా.
మీకు ఎన్నడూ ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఎంత అర్ధరాత్రి అయినా ఎవరు నాకు నన్ను నా అండ కావాలని చెప్పి కాల్ చేసినా మీ అందరికీ ఎల్ల వేళలా నేను అండగా ఉంటాను. అలానే నియోజకవర్గంలో దాదాపు 75,000 కుటుంబాన్ని మనం సందర్శించడం జరిగింది. వాళ్ళు ఎన్నో సమస్యలు పడుతున్నారు. గ్రామ సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, వీధిలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నేను నోట్ డౌన్ చేసుకున్నాను. అక్కని గెలిపించుకొని ఖచ్చితంగా అక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం మనమందరం కూడా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలుపు అనివార్యం. మనం గెలిపించుకోవాల్సి, అది ఎమ్మెల్యే అభ్యర్థినైనా ఎంపీ అభ్యర్థినైనా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ మనం చూసాం, ఒక్క అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు వస్తే ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా గెలిచిన తర్వాత ఆయన చేస్తున్న పనులన్నీ కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ నియోజకవర్గాన్ని ఒక మాఫియా అడ్డాగా తయారు చేశారు. నియోజకవర్గంలో సంపదని కొల్లగొట్టారు. మన మీద, మన ఆస్తుల మీద, అది ప్రైవేట్ ఆస్తులు కానీ అలానే ప్రభుత్వ ఆస్తుల మీద అవన్నిటి మీద దాడి చేసి ఆయన ఆధ్వర్యంలో మండలానికి ఒక తమ్ముడిని తయారు చేసుకొని ఆ తమ్ముళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ నియోజకవర్గాన్ని జరిగిన దోపిడీ మనం చూసాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ కాదు. ఈయన ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గం చేస్తున్నారో ఆయన అయితే రాష్ట్రంలో కూడా ఇదే కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేస్తూ అక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తూ కొనసాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మనం ఈ బాధ మనకి తొలగాలంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి నారా చంద్రబాబు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే.